ఒక హోప్ అనేది తన జీవితంలో కనిపిస్తుంది. కారణం ఏంటంటే దేవుని బట్టి తనకు ఒక నిరీక్షణ. ఈరోజు మన జీవితంలో కూడా అగాధమైన స్థితిలో, అగాధ స్థలాల్లో సంచరిస్తున్న ఆ అనుభవంలో మనం ఉంటే మనం ఏమాత్రం కూడా నిరాశపడిపోయి కృంగిపోవాల్సిన అవసరం ఏం లేదు. ఈరోజు మనం ఎంత దుఃఖంలో ఉన్నా, మనం ఎంత వేదనతో గడుపుతున్న రోజుల్ని దేవుడు ఖచ్చితంగా ఒకనాటికి ఆ దుఃఖాన్ని సంతోషంగా ఆయన మారుస్తాడు. ఈ వేదనను ఆయన ఎంతో ఆనందంగా తప్పనిసరిగా ఆయన మారుస్తాడు. అందుకని మనం ఎప్పుడు కూడా నిరాశతో మిగిలిపోవద్దు. నిరాశలో నుండి మనం ఎలా ఉండాలంటే నిరీక్షణలోకి మనం ప్రవేశించాలి. దేవుని స్తోత్రం. నిరాశలో నుంచి మనం నిరీక్షణలోకి వెళ్ళాలి. అందుకని ఈ 130వ కీర్తన ప్రారంభము నిరాశే, కానీ ఆ కీర్తన ముగింపులోకి వెళ్ళినప్పుడు మాత్రం ఎంతో నిరీక్షణతో ఆయన మాట్లాడతాడు. ఎందుకంటే దేవుడు ఉన్నాడు, నా దేవుడు నేనుంటున్న ఈ స్థితిని ఆయన మారుస్తాడు. నా దేవుడు, నా ప్రభు నా జీవితంలో గొప్ప కార్యాన్ని చేస్తాడని ఇప్పుడు ఒక నిరీక్షణతో తను దేవుని దగ్గరకు వస్తున్నాడు. అందుకని యెహోవా అగాధ స్థలంలో నుండి నేను నీకు మొరపెడుతున్నాను అంటాడు. అగాధ స్థలంలో ఉన్నాడు, కానీ ఒక నిరీక్షణ దేవుని మీద కలిగి ఉన్నాడు కాబట్టి ఈ అగాధ స్థలంలో నుంచి, ఈ దుఃఖంలో నుంచి దేవునికి మొరపెడుతున్నాడు. ఎందుకంటే ప్రభువా నా ప్రార్థన ఆలకించు, నీ చెవికి నా ఆర్తధ్వని విను అని చెప్పి దేవుని సన్నిధిలో మొరపెడుతూ ఉంటాడు. ఎందుకు తనకు ఇంత నిరీక్షణ, తనకు ఏమని నిరీక్షిస్తున్నాడు, తనలో ఉన్న నిరీక్షణ మనం ఆలోచన చేస్తే ఈ 130 కీర్తనలో దేవుని దగ్గర నుంచి తాను పొందుతానని ఒక ఆశ తాను కలిగి ఉన్నాడు. దేవుని దగ్గర నుంచి తాను పొందుకుంటానని ఒక ఆశ కలిగి ఉన్నాడు. అందుకనే ఈ 130 కీర్తనలో మనకి ఏం కనిపిస్తుంది అంటే ప్రముఖంగా ఒక 3 విషయాలు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఏంటంటే ఆయన యొద్ద మనకు క్షమాపణ దొరుకును అనే మాట కనిపిస్తుంది. 7వ వచనంలో దేవుని యొద్ద మనకు కృప దొరుకును అనే మాట కనిపిస్తుంది. ఇంకొక మాట ఏంటంటే ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును అనే మాట కనిపిస్తుంది. ఈ కీర్తనలో మనకి దొరుకును అనే మాట మనకు 3 సార్లు మనకు కనిపిస్తూ ఉంది. ఏం దొరుకుతుందంట దేవుని దగ్గర అంటే దేవుని దగ్గర క్షమాపణ దొరుకుతుందంట, దేవుని దగ్గర కృప దొరుకుతుందంట, దేవుని దగ్గర సంపూర్ణ విమోచన దొరుకుతుంది. దేవుని దగ్గర ఇది దొరుకుతుంది కాబట్టి తను ఒక నిరీక్షణ కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. దేవుని దగ్గర తనకు దొరికేది ఏంటో తనకు తెలుసు. దేవుని దగ్గరకు వస్తే తాను పొందుకునేది ఏంటో తనకు తెలుసు. దేవుని దగ్గరకు వస్తే తాను కలిగి ఉండేదేదో, తనకు దేవుడు ఇచ్చేదేంటో తనకు అర్థమైంది. కాబట్టి ఒక నిరీక్షణ కలిగి నిరాశలో ఉన్నాడు. వాస్తవానికి అగాధ స్థలంలో ఉన్నాడు, నిరాశలో ఉన్నాడు. కానీ దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు మాత్రం తనకు ఒక నిరీక్షణ కలుగుతుంది. దేవుని దగ్గర క్షమాపణ దొరుకుతుంది కదా, దేవుని దగ్గరికి వెళ్తే ఆయన దగ్గర కృప దొరుకుతుంది కదా, ఆయన దగ్గర నేను అనుభవిస్తున్న ఈ పరిస్థితులన్నింటి నుంచి సంపూర్ణ విమోచన నాకు దేవుని దగ్గర నుంచి నాకు దొరుకుతుంది కదా అని తను ఏం మాట్లాడతాడంటే దేవుని దగ్గర దొరికే వాటి గురించి కీర్తనలో మాట్లాడతాడు.
అంటే ఎందుకు తను ఇబ్బందులు ఉన్నాడు కదా, ఇబ్బందులు ఉన్నప్పుడు తనకు ఏం కనిపిస్తుంది అంటే దేవుని దగ్గర ఏం దొరుకుతుందో దానికి అది కనిపిస్తుంది ఆయనకి. దేవుని దగ్గర నుంచి తనకి ఏము దక్కుతుందో లేదా దేవుని దగ్గర నుంచి తాను ఏం పొందుకోబోతున్నాడో అది ఒక నిరీక్షణ కలిగి, ఒక ధైర్యం కలిగి దేవుని దగ్గరకు వచ్చి దాని గురించి ఆయన మాట్లాడుతూ ఉంటాడు. అందుకనే ఈరోజు దేవుని దగ్గరికి మనం వచ్చినప్పుడు నిరాశలో ఉన్నాం, దుఃఖంలో ఉన్నాం. అయితే ఒకటి, మనం ఆ నిరాశలోనే, ఆ బాధలోనే, ఈ పరిస్థితులని మనం దేవుని దగ్గరికి వచ్చినప్పుడు మనకు మొట్టమొదటిగా ఆయన దగ్గర దొరికేది ఏంటంటే క్షమాపణ దొరుకుతుంది మనకి. అందుకనే మనం దేవుని దగ్గరికి రావాలి. మనం నిరాశలు ఉన్నాం, మనం దుఃఖాలు ఉన్నాం. ఒకవేళ ఆ దుఃఖానికి కారణం ఏంటి, లేకపోతే ఆ పరిస్థితికి కారణం ఏంటి, లేదా ఆ ఇబ్బందికి కారణం ఏంటి, దానికి ఒకవేళ మన జీవితంలో మనం చేసిన అవిధేయత లేకపోతే ఏ పాపము కారణమో మనకు తెలియదు. కానీ మన స్థితిని మనం దేవుని దగ్గరికి వచ్చి మనం ఒప్పుకున్నప్పుడు, దేవుని యొద్దకు మనం వచ్చినప్పుడు మొట్టమొదటిగా దేవుని దగ్గర మనకి ఏం దొరుకుతుంది అంటే, నువ్వు ఆయన దగ్గరకు వచ్చినప్పుడు నీకు ఆయన దగ్గర క్షమాపణ దొరుకుతుంది. వాక్యం మధ్య చెప్తుంది, అయినను జనులు యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొక్క క్షమాపణ దొరకదు. నిజమే, కొన్నిసార్లు మన జీవితాల్లో దుఃఖానికి కారణం ఏంటి అంటే, కొన్నిసార్లు మనం చేసిన దేవునికి విరోధంగా మనం చేసిన పాపాలే కారణం కావచ్చు. అందుకనే ఒకరోజు యేసు ప్రభు దగ్గరికి పక్షవాతంతో బాధపడుతున్న ఒక వ్యక్తిని తీసుకొస్తారు కదా. పక్షవాతంతో బాధపడుతున్న వ్యక్తిని మంచం మీద మోసుకొని వస్తే అక్కడ యేసయ్య దగ్గరికి వెళ్ళటానికి దారి లేదు, ఎక్కడ అవకాశం లేదు. అవకాశం లేనప్పుడు వాళ్ళు ఏం చేశారంటే, అలా కాదు, మనం యేసయ్య దగ్గరికి రావడానికి దారి లేదు, కానీ వాళ్ళు ఒక ఆశ ఉంది, ఎందుకంటే ఆయన దగ్గరికి వెళ్తే మనకి ఏదో ఒకటి కలుగుతుంది, మేలు జరుగుతుంది. చాలా మంది ఏం చేస్తారంటే, ఒకవేళ ఆయన దగ్గరికి వచ్చే అవకాశం లేదని చెప్పి ఒకవేళ వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉండొచ్చేమో, కానీ వీళ్ళు మాత్రం ఎలాగైనా ప్రభు దగ్గరికి మేము వెళ్ళాలి, ఎందుకంటే మా బ్రతుకును మార్చేవాడు ఆయనే. ఈ మంచం మీద పడిన ఈ వ్యక్తి జీవితంలో మేలు చేసేది ఎవరైనా ఉన్నారంటే ఆయన మాత్రమేనని ఆ మంచం మీద పడిన ఆ వ్యక్తిని తీసుకుని వాళ్ళు యేసయ్య దగ్గరికి వచ్చారు. వచ్చిన తర్వాత దారి లేదు, వెళ్ళటానికి అవకాశం లేదు, సర్లే ఇంకోసారి చూద్దాంలే అనుకోలేదు వాడు. చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే, దేవుని దగ్గరికి వచ్చి రావడానికి ఏదైనా కొంచెం ఆటంకంగా ఉందనుకోండి, ఏమనుకుంటారు చాలామంది, ఇంకోసారి చూద్దాంలే అని కదా. ఈరోజు కూడా చాలామంది ఏమనుకుని ఉంటారు, ఈరోజు వర్షంగా ఉంది కాబట్టి ఇంకోసారి చూద్దాంలే, వచ్చే వారం చూద్దాంలే, వచ్చే వారం వెళ్దాంలే. అంటే సహజంగా మనకి ఏదైనా చిన్న ఆటంకంగా అనిపిస్తే చాలు, మనం ఏం చేస్తామంటే సర్లే ఇంకోసారి వెళ్దాం, ఇంకోసారి చూద్దాం, ఇంకోసారి ప్రయత్నం చేద్దాం అన్నట్టుగా ఒక చిన్న ఆటంకానికే మనం ఆగిపోయి మళ్ళీ వెనక్కి తిరిగే వాళ్ళు చాలా మంది ఉంటారు. వింటున్నారా? మంచం మీద మోసుకొచ్చిన వీళ్ళకి ఒక ఆటంకం ఎదురైంది.
యేసయ్య ఉన్న ఇంట్లో అందరూ చుట్టూ జనం ఉన్నారు, అందరింట్లో వాకిట్లో కూడా జనం ఉన్నారంట. ఈ మంచం రావాలంటే మనిషి వెళ్ళటానికి ఖాళీ లేదు కదా, మంచం వెళ్ళటానికి అవకాశం ఉంటుంది ఇంకా లేదు. కాబట్టి వాళ్ళు అందరూ అంటారు కదా, మనిషి వెళ్ళటానికి ఖాళీ లేదురా బాబు, ఇక నువ్వు మంచం మీద తీసుకొచ్చారు, మంచం వెళ్ళటానికి ఇంకెక్కడ ఖాళీ ఇస్తాం, మాకు ఎక్కడ ఖాళీ లేదని అంటారు చాలామంది. ఇప్పుడు మంచం వెళ్ళటానికి ఖాళీ లేకపోయినా వాళ్ళ ఆశ ఏంటో తెలుసా? ఈ మంచంతోని వీడిని ఎలాగైనా యేసయ్య దగ్గరికి చేర్చాలి. ప్రయత్నం చేస్తుంటారు, అమ్మ కొంచెం తప్పుకోండి, స్థలం ఇవ్వండి, లోపలికి వెళ్ళాలి అంటే చాలామంది ఏం చేస్తుంటారు, మాకు ఇక్కడ అవకాశం లేదు, మాకు తప్పుకోవటానికి నుంచోటానికి ఖాళీ లేదు, నీకు మంచం ఎక్కడ అయ్యా అని చెప్పి కొంతమంది చివాట్లు పెట్టుంటారు, వెనక్కి పంపించుంటారు. మొత్తానికి వెనక్కి వెళ్ళిపోయిన తర్వాత బయటికి వెళ్ళి ఆలోచన చేస్తున్నారు వాళ్ళు, ఏమని, ఎలాగైనా యేసయ్య దగ్గరికి ఈ వ్యక్తిని తీసుకెళ్ళాలి అనుకుంటున్నప్పుడు, అంటే ఒక ఆశ ఉన్నప్పుడు ఖచ్చితంగా తప్పనిసరిగా ఒక ఆలోచన, దేవుడు మంచి ఆలోచన, లేకపోతే ఆ ఒక ఆశ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆశ మనల్ని, ఆ నిరీక్షణ, దేవుని పట్ల ఉన్న ఆ విశ్వాసం మనల్ని ఎలాగైనా ముందుకు నడిపిస్తుంది. వాళ్ళకి ఒక ఆశ ఉంది, ఒక విశ్వాసం ఉంది కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, ఇంటి మీదకి ఎక్కి పైకప్పు అంతా విప్పి మంచం పట్టేంత గ్యాప్ ఒక సందు ఏర్పాటు చేసి, ఆ మంచం పట్టేంత పైన గ్యాప్ ఏర్పాటు చేసిన తర్వాత దాంట్లో నుంచి ఏం చేశారు, ఈ మంచంతో సహా ఆ వ్యక్తిని యేసు ప్రభు ముందుకి దింపారు. దింపినప్పుడు ఏం జరిగింది, యేసయ్య చూశారు. వారు దించుతున్నప్పుడు వారి విశ్వాసాన్ని ప్రభు చూశారంట. వారి విశ్వాసాన్ని ప్రభు చూసి ఆ మంచం మీద ఉన్న వ్యక్తిని గురించి ప్రభు ఏమన్నాడు తెలుసా, కుమారుడు నీ పాపములు క్షమింపబడి ఉన్నవి అని చెప్పి ఆ వ్యక్తిని వెంటనే లేమన్నప్పుడు ఆ వ్యక్తి వెంటనే లేచి ఏం చేశాడంట, మంచం ఎత్తుకుని మళ్ళీ ఏం చేశాడు, బయటికి వెళ్ళిపోతున్నాడు. గమనించారా? అంటే ఆ వ్యక్తి మంచం మీద పడి ఉన్నప్పుడు తను మంచం మీద చాలా కాలంగా అలా పడి ఉండటానికి కారణం ఏంటంటే తన పాపముల విషయంలో తనకి ఎటువంటి క్షమాపణ లేదు. తన పాపములను బట్టే తాను ఏం చేశాడంటే మంచం పట్టాడు. ఎప్పుడైతే యేసు ప్రభువారు నీ పాపములు క్షమించబడ్డాయి అని చెప్పి తన పాపములు క్షమించారో, పాపములు క్షమిస్తే ఏమైందంటే రోగం బాగైంది. పాపములు క్షమిస్తే రోగం బాగైంది. అంటే ఇక్కడ గమనించారా, కొన్నిసార్లు కొన్ని విధాలైన బలహీనతలు కావచ్చు, కొన్ని సమస్యలకు కారణం ఏమై ఉంటది అంటే ఆ వ్యక్తి దేవునికి విరోధంగా చేసిన పాపమే కారణమై ఉంటది. కాబట్టి అంటే ఇప్పుడు పాపము క్షమించబడితే ఆ పాప ఫలితంగా వచ్చిన ఆ వ్యాధి కావచ్చు, ఆ సమస్య కావచ్చు, ఏమవుతుంది, తొలగించబడుతుంది, ఆ వ్యక్తి విడుదల పొందుతాడు. కాబట్టి చాలాసార్లు చాలామంది ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు కోరుకునేది ఏంటంటే, ప్రభువా మాకు కలిగిన ఈ వ్యాధిని తీసేయండి, నాకు కలిగిన ఈ బలహీనత తీసేయండి, ఈ సమస్యను తీసేయండి, ఈ ఇబ్బందిని తీసేయండి, ఈ కష్టాలు మా కుటుంబంలో ఉన్నాయి, వీటన్నిటిని తొలగించండి ప్రభువా అని ప్రార్థన చేస్తారే కానీ, ప్రభువా నా పాపములు క్షమించండి నాయన, నేను పాపము చేసి నీకు విరోధంగా నేను తప్పు చేశానయ్యా, నీకు విరోధంగా నీ లోకంలో ప్రవర్తించాను, లేదా నీకు వాక్యానికి విరోధంగా నేను జీవించాను, నేను బాధ పెట్టేటట్లుగా నేను జీవించానయ్యా, నా పాపములు క్షమించండి అని ప్రార్థన చేయరు చాలామంది.
కానీ దేవుని దగ్గరకు వచ్చినప్పుడు మనకి ఏ సమస్య వచ్చినా, మనకి ఏ ఇబ్బంది వచ్చినా మొట్టమొదటిగా మనం ఏం చేయాలంటే దేవుని దగ్గరకు వచ్చి మన పాపముల విషయమే మనం దేవునికి విరోధంగా చేస్తాము వాటన్నిటిని ఒప్పుకోవాలి ఖచ్చితంగా. వాటిని ఒప్పుకున్నప్పుడు కలిగేది ఏంటంటే దాని ఫలితంగా వచ్చిన సమస్య ఏదైతే ఉందో ఆ సమస్య నుంచి మనం అడగవసరం లేదు. పాపములు క్షమించబడితే ఆటోమేటిక్గా ఆ పరిస్థితి నుంచి తప్పనిసరిగా దేవుడు మనకు విడుదల ఇస్తాడు. ఆయన క్షమిస్తే, ఆయన మన పాపములన్నింటినీ కూడా క్షమిస్తే దాని ఫలితంగా వచ్చిన పాపం ఫలితంగా వచ్చిన వ్యాధి కూడా ఏమవుతుందంటే అన్నీ కూడా తీసివేయబడతాయి. అందుకనే ఈరోజు మనందరూ కూడా చేయాల్సింది ఏంటంటే దేవుని దగ్గరకు వచ్చి మనం పాపములు క్షమించమన్నట్టుగా. మరి 38 సంవత్సరాలుగా కోనేటి దగ్గర పడిన వ్యక్తి విషయంలో కూడా ఏం జరిగింది? ఆ వ్యక్తి కూడా 38 సంవత్సరాలుగా పడి ఉన్నాడు. ఆ వ్యక్తి భయంకర బలహీనత ఉన్నాడు, పరుపు మీద పడి ఉన్నాడు. యేసయ్య ఆ వ్యక్తి దగ్గరికి వచ్చి నీ పరుపు ఎత్తుకొని నడువు అన్నప్పుడు తను లేచాడు. దేవుని మాటను బట్టి స్వస్థపడ్డాడు, లేచి వెళ్ళాడు. తర్వాత ప్రభు ఏమన్నారంటే, ఇదిగో నీ పాపం నుంచి నువ్వు విడుదల పొందావు, కాబట్టి ఇక నువ్వేం చేయొద్దన్నారు? పాపము చేయొద్దన్నారు. కారణం ఏంటంటే పాపమునకు తనకున్న పరిస్థితికి కనెక్షన్ ఉందన్నమాట అక్కడ. అంటే తాను చేసిన పాపం బట్టే చాలా ఏళ్లుగా మంచం మీద పడి వ్యాధిని అనుభవిస్తున్నాడు. తాను అనుకుంటున్నాడు వ్యాధి ఏదో బలహీనత బలహీనత బలహీనత, కానీ దానికి కారణం ఏంటంటే తాను చేసిన పాపం బట్టి ఈ బలహీనత. అందుకని ప్రభు ఏమన్నారంటే, ఇప్పుడు నువ్వు స్వస్థ పొందావు, నీ పాపాలను నేను క్షమించాను, కాబట్టి ఇక నువ్వు పాపం చేయకంటే, ఒకవేళ నువ్వు మళ్ళా పాపం చేస్తేమంటే మళ్ళీ ఏదో ఒక వ్యాధి, దాని ఫలితంగా ఏదో ఒక నష్టము నువ్వు అనుభవించు. ఆయన క్షమించే దేవుడు. వాక్యమే చెప్తుంది, ఆయన క్షమించుటకు సిద్ధ మనస్సు కలిగిన వాడని కీర్తన 86లో వాక్యం చెప్తుంది. ఆయన క్షమించడానికి సిద్ధ మనస్సు కలిగిన వాడు. ఆయన క్షమించడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండే దేవుడు, క్షమించే దేవుడు ఆయన. అందుకనే మనకి ఏం దొరుకుతుంది అంటే మొట్టమొదట ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు మనకి మన పాపములకు క్షమాపణ దొరుకుతుంది. ప్రభు దగ్గరకు వస్తే మన పాపములకు మనకి ఏం దొరుకుతుంది అంటే క్షమాపణ దొరుకుతుంది. మనం మన పాపం నుంచి విడిపించబడతాము. ఆ పాప ఫలితంగా వచ్చిన ఆ నష్టాన్ని కూడా మనము పూర్తిగా వాటి నుంచి కూడా విడిపించబడిన వారమే మనం విడుదల పొందుతాం. కాబట్టి మనకు క్షమాపణ దొరుకుతుంది. దేవుని దగ్గరకు వస్తే మనకి ఏం కలుగుతుంది అంటే క్షమాపణ దొరుకుతుంది. అదే కీర్తనలో ఆయన అంటాడు కదా, ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకునము, 7వ వచనంలో యెహోవా యొద్ద కృప దొరుకును అంటాడు. కృప దొరుకుతుందంట, క్షమాపణ దొరుకుతుంది అన్నాడు. అదేవిధంగా కిందకు వస్తే ఆయన కృప దొరుకుతుంది అనే మాట మాట్లాడాడు. నిజమే, దేవుని దగ్గరికి వస్తే మనం ఎలాంటి పరిస్థితులు మనం ఉన్నా మనల్ని విడిపించడానికి చాలినది ఆయన కృప. ఎందుకంటే ఆయన కృప జీవం కంటే ఉత్తమమైందని, ఆకాశం కంటే ఉన్నతమైనదని దేవుని కృపను మనం వాక్యం చెప్తుంది. కాబట్టి దేవుని కృప మన మీద ఉంటే, ఆయన కనికరం ఆయన కృప మన మీద ఉంటే, మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి అగాధ స్థలముల్లో మనం ఉన్నప్పటికీ కూడా అక్కడి నుంచి ఆయన మనం పైకి లేపి ఉన్నతమైన స్థానంలోనికి ఆయన మనల్ని నడిపిస్తారు. కాబట్టి అగాధ స్థలము, లోతైన స్థలంలో, అగాధము ఎక్కడో లోపలికి వెళ్ళిపోయింది మన జీవితం, ఎక్కడో పూర్తిగా దిగజారిపోయినట్టుగా, పూర్తిగా ఎక్కడో అగాధంలోనికి కృంగిపోయిన స్థితిలో మనం ఉన్నాం. అయితే అక్కడి నుంచి కూడా ఆయన కృప మనల్ని ఏం చేస్తంటే పైకి లేవనెత్తారు. అందుకనే మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధి కృప కొరకు కనిపెట్టుకునే వారంగా మనం ఉండాలి. అందుకనే ఆయన అంటాడు కదా, కావలివాడు ఉదయం కొరకు కనిపెట్టడం కంటే నేను ఎక్కువగా నా ప్రాణం ప్రభువు కొరకు కనిపెడుతుంది. ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకో. అందుకనే దేవుని దగ్గరకు వచ్చిన మనము ఏం చేయాలంటే దేవుని మీద ఆశ పెట్టుకోవాలి. దేవుని మీద ఆశ పెట్టుకోవాలి. నువ్వు ఎటువంటి అగాధ స్థలంలో పరిస్థితులు, ఎలాంటి కృంగిపోయిన స్థితిలో ఉన్నా మనుషుల మీద ఆశ పెట్టుకోవద్దు. ఇవి కృంగిపోయి ఉన్నావు, బాధలు ఉన్నావు, దుఃఖంలో ఉన్నావు, ఈ మనుషులు నాకేదో చేస్తారని లోకంలో లేకపోతే అధికారుల మీదనో పరిస్థితుల మీదనో ఎవరి మీద ఆశ పెట్టుకోవద్దు.
మనుషులు
మనం ఎవరి మీద ఆశ పెట్టుకోవాలంటే వాక్యం చెప్తుంది, ఎవరి మీద ఆశ పెట్టుకోవాలి? ఎవరి మీద? దేవుని మీద ఆశ పెట్టుకోవాలి. చాలా మంది తమ పిల్లల మీద ఆశ పెట్టుకుంటారు కదా. నా కొడుకు నన్ను చాలా మంచి స్థితిలో కుమారుడి మీద ఆశ పెట్టుకునే తల్లిదండ్రులు ఉంటారు, తమ కుమార్తె మీద ఆశ పెట్టుకునే వాళ్ళు ఉంటారు, లేకపోతే తమ బంధువుల మీద ఆశ పెట్టుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు, మనుషుల మీద ఆశ పెట్టుకునే చాలా మంది ఉంటారు.
చూస్తాను.
మనుషుల మీద ఆశ పెట్టుకుంటున్నావు కానీ ఏమవుద్దంటే నిరాశే మిగులుతుంది. కానీ వాక్యం ఏముంటుందంటే ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకో. ఎవరి మీద ఆశ పెట్టుకోవాలంట? యెహోవా మీద, దేవుని మీద ఆశ పెట్టుకో. మీరు ఇదే 137వ కీర్తన కూడా మీరు చూస్తే 137, 131 3వ వచనం మీరు చూస్తే, ఇశ్రాయేలు ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీదనే ఆశ పెట్టుకున్నాము. ఎప్పుడు కూడా ఆశ పెట్టుకోవాల్సింది ఎవరి మీద అంటే దేవుని మీదే. నువ్వు అగాధ స్థలంలో ఉన్నావు, ఈ అగాధ స్థలం నుంచి నిన్ను విడిపించేది ఎవరంటే దేవుడు. కాబట్టి ఎప్పుడు మన ఆశ ఎప్పుడు ఉండాలంటే దేవుని మీద ఆశ పెట్టుకో. దేవుని మీద ఆశ పెట్టుకుంటే ఏమవుతుందంటే వాక్యం చెప్తుంది, ఆయన దగ్గర నీకు కృప దొరుకుతుంది. నువ్వు ఆయన మీద ఆశ పెట్టుకోగా ఆయన నీకేమిస్తాడంటే తన కృపను నీకు అనుగ్రహిస్తాడు. ఆయన తన కృపను నీపై చూపి ఆ కృపను బట్టి ఆయన ఏం చేస్తాడంటే అగాధ స్థలములో నుండి ఆయన నిన్ను పైకి మరలా లేవని. దేవుని దగ్గర కృప దొరుకుతుందండి. ఆయన కృప చాలా గొప్పది, ఆయన కృప చాలా ఉన్నతమైంది. ఆయన కృపను బట్టే ఈరోజు మనం రక్షించబడ్డాం, ఆయన కృపను బట్టే మనం జీవిస్తున్నాం. ఒకవేళ అగాధ స్థలంలో నీవు ఉంటే ఆ కృపే నేను ఏం చేస్తా అంటే పైకి లేవనెత్తది. కాబట్టి ఎప్పుడు కూడా దేవుని కృప ఎల్లప్పుడూ మన మీద ఉంది. ఆయన కృప ఎల్లప్పుడూ కూడా తన వాడి ఎడల ఎప్పుడు ఆయన కృప ఉంది. ఆయన సన్నిధిలో ఉన్న మన మీద ఎల్లప్పుడూ ఆయన కృప ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా ఆయన మీద ఆశ పెట్టుకో. ఆయన మీద ఆశ పెట్టుకుంటే తన మీద ఆశ పెట్టుకునే వారికి ఆయన ఏమిస్తాడంటే కృపనిస్తాడు. ఆయన కృపనిస్తాడు. అందుకనే ఆయన ఏమంటాడంటే యెహోవా మీదనే ఆశ పెట్టుకున్నాము, యెహోవా యొద్ద నీకేం దొరుకుతుంది అంటే కృప దొరుకుతుంది. నువ్వు ఆయన మీద ఆశ పెట్టుకుంటే కృప దొరుకుతుంది. ఆ కృప నేను ఏం చేస్తానంటే అగాధ స్థలంలో నుంచి నేను బయటికి తీసుకొస్తుంది, పైకి లేపుతుంది నేను. కాబట్టి మనందరూ కూడా దేవుని మీద ఆశ పెట్టుకోవాలి, మనుషుల మీద కాదు. దేవుని మీద ఆశ పెట్టుకుంటే కృప దొరుకుతుంది. ఆ కృప మనల్ని ఏం చేస్తుందంటే పైకి లేపుతుంది. అంతేకాదు ఆయన ఏమంటాడు తెలుసా, దేవుని మీద ఆశ పెట్టుకుంటే ఇంకొకటి అంటాడు, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకుతుంది. నీకు సంపూర్ణంగా విడుదల, సంపూర్ణంగా విడుదల. నువ్వు ఎక్కడైతే ఏ పరిస్థితులు అయితే పడి ఉన్నావో, ఏ అగాధ స్థలంలోనైతే ఇప్పుడు ఉన్నావో, ఏ లోతైన పరిస్థితుల్లోనైతే, ఏ కన్నీటిలో దుఃఖంలో అయితే నువ్వు మునిగిపోయి ఉన్నావో, లోపలికి వెళ్ళిపోయి ఉన్నావో, అక్కడ నుంచి నేను పూర్తిగా సంపూర్ణంగా నేను విమోచన అనేది దేవుడిని కలుగజేస్తాడు. దేవుని స్తోత్రం. అగాధ స్థలం యొక్క పరిస్థితుల్లో, అంటే కృంగిపోయిన స్థితిలో, పడిపోయిన స్థితిలో, దుఃఖకరమైన కన్నీటి పరిస్థితుల్లో ఉన్నా నువ్వు దేవుని వద్దకు వచ్చి ఆయన మీద ఆశ పెట్టుకొని, ఆయన యందు విశ్వాసం ఉంచి, ఆయన కొరకు కనిపెట్టుకొని, ఆయన యందు భయభక్తులు కలిగి, ఒక కావలివాడు ఉదయం కొరకు కనిపెట్టుకున్నప్పటికంటే ఎక్కువగా ఆయన ప్రాణము ఆయన కొరకు నువ్వు కనుక కనిపెట్టుకుంటే, ఉదయాన్నే లేచి నువ్వు దేవుని సన్నిధిలో కనిపెట్టే వ్యక్తిగానే ఉంటే ఆయన నీకు క్షమాపణ ఇస్తాడు, కృపణిస్తాడు, సంపూర్ణ విమోచన ఆయన ఇస్తాడు. అందుకనే ఆయన దగ్గర క్షమాపణ దొరుకుతుంది, ఆయన దగ్గర కృప దొరుకుతుంది, ఆయన దగ్గరే సంపూర్ణముగా నీ సమస్యలన్నిటికీ పూర్తిగా పరిష్కారం, విడుదల దేవుని దగ్గరే దొరుకుతుంది. కాబట్టి అందుకనే ఆయన కొరకు కనిపెట్టు, ఆయన కొరకు కనిపెట్టు, దేవుని కొరకు నువ్వు కనిపెట్టుకుంటే పూర్తిగా విడుదల, విమోచన అనేది దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. సంపూర్ణమైన విడుదల, విమోచన ఆయన దగ్గర నీకు అనుగ్రహించబడుతుంది. కాబట్టి మనందరూ కూడా మరి అగాధ స్థలంలో ఒకవేళ మన జీవితాలు ఇప్పుడు ఉన్నప్పటికీ కూడా, నిరాశతో కృంగిపోయిన స్థితిలోనే ఉన్నప్పటికీ కూడా, దేవుని వైపు చూచి నిరీక్షణ కలిగి ఆయన యొద్దకు వస్తే, కనిపెడితే ఇవన్నీ మనకు దేవుడు అనుగ్రహిస్తాడు, క్షమిస్తాడు. క్షమించి ఆ పాప ఫలితం అంతటి నుంచి విడిపిస్తాడు, కృపనిస్తాడు. ఆ కృపను బట్టి ఆయన మనల్ని లేవనెత్తాడు. అంతేకాదు, సంపూర్ణముగా ఆయన మనల్ని విడిపిస్తాడు, మనకు ఆయన సహాయము చేస్తాడు. కాబట్టి మరి ఈరోజు మరి ఎలాంటి పరిస్థితులు మీరున్నారు, ఒకవేళ కృంగిపోయిన స్థితిలో, అగాధ స్థలంలో, కన్నీటి పరిస్థితులు మీరుంటే దేవుడు మాట్లాడుతున్నారు, నేను మిమ్మల్ని క్షమిస్తాను, మీపై కృప చూపిస్తాను, మీరు ఏ పరిస్థితులు పడి ఉన్నారో అక్కడి నుంచి పూర్తిగా నేను మిమ్మల్ని విడిపిస్తానని దేవుడు మాటిస్తున్నాడు. కనుక ఆ మాట నమ్మి విశ్వాసంతో, ధైర్యంతో దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేద్దాం.